Hi hello welcome back to Padhus World. అందరూ బాగున్నారా? ఈరోజు నా పూజ వెంకటేశ్వర స్వామికి మెచ్చి నీ మనసులో కోరిక త్వరలోనే నెరవేరుతుందని ఆశీర్వదించాడండి. అది ఎలాగో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థం అవుతుంది. మన వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక మంచి విషయం ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. నేను పూజ పూర్తి చేసుకొని స్వామివారిని యథావిధిగా కోరుకుంటాము. ఆడవాళ్ళు కోరుకునేది ఏంది? సుమంగళిగా ఉండాలి, కుటుంబం బాగుండాలని కదా. అలాగే ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయం స్వామివారిని అడుగుతూ ఉన్నాను. అలా అడుగుతూ వీడియో తీస్తున్నాను అంతే. స్వామివారు నన్ను ఆశీర్వదించాడో నీ కోరిక తీరుతుంది అన్నారు. చూడండి, అదో ఆశీర్వాదించాడు చూడండి, పువ్వు ఇచ్చాడండి నాకు. పంచి పాత్రలో వచ్చి పడింది స్వామివారి పటం మీద నుంచి. నిజంగా నాకు చాలా సంతోషం అయింది ఇలా జరగడం. నిజంగా స్వామి మనము పూజ చేసినాక ఆ పటం నుంచి మనకు ఒక పువ్వు కింద పడినా అది ఆయన దీవించినట్టు లెక్కండి. ఈ విధంగా జరిగితే నాకు ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ఇది నాకు చాలాసార్లు జరిగింది. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం, దీపం వెలిగించేటప్పుడు ఎన్ని వత్తులు వేయాలి, అగ్గిపెట్టితో వెలిగించచ్చా ఆయన చాలామందికి చాలా డౌట్లు. దీపం వెలిగించేటప్పుడు 3 వత్తులు వేసి దీపం ఒక జ్యోతిగా వెలిగించాలి. 3 వత్తులని కలిపి ఒక జ్యోతిగా వెలిగించాలి. అలాగే అగ్గిపెట్టితో వెలిగిస్తే దోషం అని చాలామంది చెప్తున్నారు. అలా ఏమీ దోషం ఏమీ లేదండి. మీరు హ్యాపీగా అగ్గిపెట్టితో వెలిగించవచ్చు. దానికోసం ఏదేదో ప్రయాసపడి ఏకహారతి కొనాలి, అది కొనాలి, ఎంత ఏమీ వద్దు. అగ్గిపెట్టితో హ్యాపీగా వెలిగించండి, ఏ దోషము రాదు. వస్తే అది మా గురువు గారికే వెళ్తుంది. మీరు హ్యాపీగా అగ్గిపెట్టితో దీపం వెలిగించుకొని మనస్ఫూర్తిగా భగవంతుని స్మరించుకోండి. మనము దేంతో వెలిగిస్తున్నాము, ఎంతెంత ఖర్చు పెడుతున్నాము అనేది భగవంతుడు చూడదు. మనస్ఫూర్తిగా మనం దీపం పెడుతున్నామా, ఆయన్ని ఆరాధిస్తున్నామా లేదా అన్నదే ముఖ్యమండి. ఏదేదో విని ఏదేదో భయపడి మీరు మనసు పాడు చేసుకోవద్దు. మీకు మీ అమ్మ వాళ్ళు మీ అత్తగారు ఎలా చేస్తారో అలాగే చేయండి. కొత్తవన్నీ విని కొత్త కొత్తగా చేయాలని మనకి లేక కష్టపడేకుంటే ఉన్న దాంట్లోనే సంతోషంగా చేయండి. అప్పులకు పోయి తిప్పలు తెచ్చుకోవద్దు. ఉన్న దాంట్లోనే మనస్ఫూర్తిగా చిన్న తులసి దళం, చిన్న దీపం పెట్టినా చాలు. ఆ కలియుగ దైవం అయిన వెంకటేశ్వర స్వామి మనల్ని కరుణిస్తాడు. అదండి ఇవాళ వీడియో. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.